ఈ నుంచి రావాలరా, ఈ నుంచి. ఫస్ట్ బ్రహ్మాయణ మాట్లాడినా.
బృందానికి ఇచ్చిన గంగమ్మ వారికి మరియు ఇక్కడ మన ఈ శుభ సందర్భం అంటే మన ఇండియా కూడా వారిలో విజయం సాధించింది కూడా, దానికి గంగమ్మ ఆశీస్సులు కూడా ఇంకా ఉండి ఇంకా మనం మరి ముందుకు పోయి ఆ పాకిస్తాన్ నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి అందరూ గంగమ్మ ఆశీస్సులు కూడా ఉండాలని కోరుతూ మీ అందరికీ అవకాశం ఇచ్చిన దానికి నమస్కారం చేస్తున్నాను.
దానికి నా నమస్కారాలు. మన ఊరిలో గంగమ్మ జాతర ప్రతి సంవత్సరము ఇంకా ఘనముగా బాగా అభివృద్ధి చేస్తూ పాలకవర్గం చాలా స్టెప్స్ తీసుకుని దినదినము ప్రతి సంవత్సరము మంచి మార్గంలో అభివృద్ధి చేస్తూ Palamaner గంగ పండగ అంటేనే ఒక గుర్తింపు ఉండేటట్టుగా అందరూ పాలకవర్గము కూడా కష్టపడి చాలా బాగా చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు కానీ వచ్చేవాళ్ళకి కానీ అందరికీ సౌకర్యములు చేస్తూ మన Palamaner గంగమ్మ Palamaner కానీ Palamaner ప్రజలకి అందరికీ కూడా మంచి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం గంగమ్మ జాతర సందర్భంగా మా అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున మాకు ఈ అవకాశం కల్పించిన మన ప్రీతం నేత Palamaner ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి మరియు అదేవిధంగా ఈ కమిటీ ఉత్సవ కమిటీ కంటావర శ్రీధరు మరియు ఇతర సభ్యులు గిరిబాబు గారు, చిన్ని గారు, ఆదప్ప గారు, వెంకటేష్ గారు, ప్రతి ఒక్కరు విజయశేఖర్ గారు, ప్రతి ఒక్కరికి మా లా లాయర్స్ అసోసియేషన్ అభినందనలు తెలియజేసుకుంటాము, మరి యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటాము. అదేవిధంగా ఈ గంగ జాతర సందర్భంగా ప్రతి ఒక్క శ్రేయోభిలాషులకు, ప్రజలకు, పురప్రజలకు, మా కక్షిదారులకు అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు. అదేవిధంగా మాకు ఈ సహకారాన్ని అందించిన మా అధ్యక్షులు ఎల్ భాస్కర్ గారికి, సీనియర్ న్యాయవాదులు పరమశివప్ప గారికి, లక్ష్మీప్రసాద్ గారికి, గోపాలకృష్ణ గారికి అందరూ కూడా మాకు ఈ సహకారాన్ని అందించి వాళ్ళందరికీ కూడా గంగమ్మ ఆశీస్సులు కలవాలని కోరుకుంటూ ఏకలే.
గంగ జాతరలో భాగంగా ప్రతి ఏడాది జరిగే ఘనంగా జరిగే గంగమ్మ జాతర సందర్భంగా మా న్యాయవాదుల సంఘానికి ఒకరోజు పూజకు మరియు అన్నదాన కార్యక్రమానికి కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఏడాది మేము అడ్వకేట్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరూ పాల్గొని గంగమ్మ జాతర గంగమ్మకు శారీ శారీ పెట్టడం, సారే, గాజులు, పూజా కార్యక్రమాలు, పూలమాలలు, అందరూ అన్నదానం, అందరూ అన్ని పూజా కార్యక్రమాలతో పాటు మారమ్మ గుడి దగ్గర నుంచి ఈరోజు ఇక్కడికి ఊరేగింపుగా వచ్చి కోలాటాలతో అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏడాది జరిగే ఈ కార్యక్రమం సందర్భంగా palamaner పట్టణ ప్రజలతో పాటు పుర ప్రజలకు మరియు palamaner నియోజకవర్గ ప్రాంత ప్రజలందరికీ మరియు కమిటీ చైర్మన్ శ్రీధర్ గారికి, మిగతా డైరెక్టర్లకు పేరు పేరున ప్రత్యేక బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించడానికి మా బార్ అసోసియేషన్ సభ్యులు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Print, electronic media, social media సభ్యులకు కూడా బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఏడాది ఈ ఈ ఏడాది కంటే మళ్ళీ ఇంకొకసారి జరిగే ఉత్సవాల్లో ఇంకా ఘనంగా పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, మిగతా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేయడానికి ప్రయత్నిస్తాం.
Audio Jungle.